Welcome to Agmarks. ఈ వీడియోలో వరి నాటటానికి ఉపయోగపడే vari naate yanthram లేదా ట్రాన్స్ప్లాంటేటర్ అని పిలువబడే యంత్రం గురించి తెలుసుకుందాం. వరి పంట ప్రపంచవ్యాప్తంగా అత్యంత ముఖ్యమైన ధాన్య పంటగా పరిగణించబడుతుంది. వరి పంట విస్తారంగా ఉత్పత్తి చేయటం ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో కీలకమైన పాత్ర పోషిస్తోంది. మట్టి రకాలు, వాతావరణ పరిస్థితులు మరియు సాగు పద్ధతుల ఆధారంగా వరి పంట ఉత్పత్తి ప్రభావితం అవుతుంది. అధిక దిగుబడితో నాణ్యమైన బియ్యం ఉత్పత్తి చేయటానికి సరైన పద్ధతులు మరియు సాంకేతికతలను అనుసరించటం మంచిది. వరి నాటటం అనేది పంట సాగులో అత్యంత కీలకమైన దశ. ఇది పంట ఉత్పత్తి మరియు నాణ్యతపై కీలకమైన ప్రభావం చూపే ప్రక్రియ. ఈ దశలో నాట్లు సిద్ధంగా ఉన్న తడి నేలలో నాటుతారు. తద్వారా మొక్కలు ఆరోగ్యంగా పెరిగి అధిక దిగుబడి ఇస్తాయి. ప్రస్తుత రోజుల్లో సాంప్రదాయ పద్ధతులతో పాటు యంత్రాల ద్వారా నాటటం వంటి ఆధునిక పద్ధతులు కూడా వినియోగంలో ఉన్నాయి. అందులో ఒక్కటైన పద్ధతిగా ట్రాన్స్ప్లాంటేటర్ యంత్రాన్ని వాడుకోవచ్చు. వరి సాగు చేసే రైతులు వరి నారును నారుమడి నుండి తీసి తిరిగి ప్రధాన పొలంలో నాటటానికి కావలసిన వ్యవసాయ కూలీలు దొరక్క, సరైన సమయంలో నాట్లు వేయలేక చాలా ఇబ్బందులకు గురై నాట్లను ఇబ్బందికరంగా ముగుస్తున్నారు. దీనికి ముఖ్యమైన కారణం వరి నాట్లు వేయటం శ్రమతో కూడుకున్న పని మరియు బురదలో చేయవలసిన పని. మారుతున్న జీవనశైలి, పెరుగుతున్న ఆర్థిక స్థితిగతులు వరి నాట్లు నాటేటువంటి పనులను చేపట్టడానికి సుముఖతను చూపటం లేదు. ఇందుకు ప్రత్యామ్నాయంగా వరి నాటు యంత్రాలు ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని ఇరవై ఐదు సంవత్సరాలు ముందుగానే ప్రవేశపెట్టినప్పటికీ మన రాష్ట్రంలో అంతగా రైతు ఆదరణ పొందటం లేదు. ఈ వరి నాటే యంత్రం యాంత్రీకరణలో ముందుగా వేసిన పంజాబ్, హర్యానా మరియు ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాలలో అనేక పరిశోధనలు చేసినప్పటికీ ప్రాచుర్యం మాత్రం అంతంత మాత్రమే. కాకపోతే ఇప్పుడు మన దేశంలో తలెత్తిన వ్యవసాయ కూలీల కొరత వల్ల రైతులను యంత్రాల వైపు చూసేలా చేస్తోంది. ఈ వరి నాటు యంత్రంలో ముఖ్యమైనది నారు పెంచటం. ఈ నారును ప్లాస్టిక్ ప్రత్యేక ట్రేలలో కానీ లేదా నిర్ధారించిన పద్ధతుల ద్వారా మాత్రమే పెంచి నారును యంత్రం ద్వారా నాటేందుకు వీలవుతుంది. ఈ నారును నారుమడిలో కూడా ప్లాస్టిక్ షీటును పరిచి దానిపై పలుచగా మట్టిని వేసి దానిపై మొలకెత్తిన వరి విత్తనాలను చల్లి పలుచగా నీరుతో తడపటం వలన నారును పెంచవచ్చు. ఇలా పదిహేను నుండి ఇరవై రోజుల నారును అనగా పన్నెండు నుండి పదిహేను సెంటీమీటర్లు పెరిగిన తర్వాత ట్రే కొలతలకు అనుగుణంగా కత్తిరించి యంత్రం ద్వారా చాలా సమర్థవంతంగా ఈ ప్లాస్టిక్ ఫిల్సై పెంచటంలో ఇబ్బందులతో పాటు మట్టి మందం, విత్తనం సాంద్రత సమానంగా ఉండేటట్లు చేయటం చాలా కష్టమైన పని. దీనికి ప్రత్యామ్నాయంగా ట్రే పద్ధతిని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పద్ధతిలో ప్లాస్టిక్ ట్రేలు సుమారు ఆరు వందల గ్రాముల మట్టిని నింపి ఆపై విత్తనాన్ని పరిచి ఆపై మట్టి మరియు ఎక్కువ పశువుల ఎరువు లేదా వర్మి కంపోస్టు వేయటం, ఆపై నీరు చిలకరించటం వరకు ఒక కన్వేయర్ యంత్రం ద్వారా నిర్వర్తించవచ్చు. ఇలాంటి ఎనభై ట్రేలు ఒక ఎకరా పొలానికి కావాల్సి ఉంటుంది. ఈ ట్రేలను పొలంలో ఒక మూలన పలుచటి నీటిని కట్టి దాంట్లో ఉంచి పదిహేను నుంచి ఇరవై ఐదు రోజులు పెంచి నారును యంత్రం ద్వారా సమర్థవంతంగా నాటవచ్చు. నారు నాటేందుకు ముందు పొలాన్ని బాగా దమ్ము చేసి చదును చేసుకోవటం చాలా ముఖ్యం. అంతేకాక పొలాన్ని ఆరబెట్టాలి. నాటే ముందు పలుచగా నీరు పెట్టడం వల్ల వరి నారు నాటే యంత్రం సులువుగా నడిపేందుకు వీలవుతుంది. ఈ యంత్రం ద్వారా నాటినప్పుడు ఎనిమిది సాళ్లలో ఒకే మారు నాటటం జరుగుతుంది. దీనికి ప్రత్యేకించి అమర్చిన వేళ్లు లాంటి అమరిక ట్రే నుండి నారును తీసి పొలంలో నాటటం జరుగుతుంది. ఇకపోతే నాళ్లలో నాటుకు నాటుకు మధ్య సుమారు పద్నాలుగు నుండి ఇరవై మూడు సెంటీమీటర్లు ఉంటుంది. ఈ నాట్లు పడే లోతును గమనించి మనకు కావలసిన విధంగా నేలను బట్టి లోతు మార్చుకునేందుకు వీలవుతుంది. ఈ యంత్రం ద్వారా రోజుకు రెండు నుంచి ఆరు ఎకరాలు వరి నాట్లను వేసుకోవచ్చు. వ్యవసాయ కూలీల ఖర్చు సుమారు నలభై ఐదు శాతం తగ్గుతుంది. దీని ఖరీదు రెండు లక్షల డెబ్బై ఐదు వేల నుండి పద్దెనిమిది లక్షల వరకు ఉంటుంది. కాబట్టి నాటే యంత్రం వాడేందుకు ఉన్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని సామూహికంగా ఒక గ్రామంలో ఒకటి లేదా రెండు యంత్రాలను ఉంచుకొని వాడుకుంటే ఎక్కువ ఖర్చు లేకుండా దిగుబడిని పెంచుకోవచ్చు. ఇక ముఖ్యమైన విషయాలు చూసినట్లయితే వరి పంట ప్రపంచవ్యాప్తంగా అత్యంత ముఖ్యమైన ధాన్య పంట. వరి పంట గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో కీలకమైన పాత్ర పోషిస్తుంది. అధిక దిగుబడితో నాణ్యమైన బియ్యం ఉత్పత్తి చేయటానికి సరైన పద్ధతులు అనుసరించటం అవసరం. వరి నాటటం పంట సాగులో అత్యంత కీలకమైన దశ. సాంప్రదాయ పద్ధతులతో పాటు యంత్రాల ద్వారా నాటటం ఆధునిక పద్ధతుల్లో ఒకటి. vari naate yanthram ట్రాన్స్ప్లాంటేటర్ ద్వారా కూలీల కొరత సమస్యను అధిగమించవచ్చు. యంత్రం ద్వారా నాటటం వల్ల శ్రమ తగ్గుతుంది మరియు సమయం ఆదా అవుతుంది. ట్రే పద్ధతిలో నారు పెంచటం నాటే యంత్రానికి అనుకూలమైన పద్ధతి. సుమారు ఎనభై ట్రేలు ఒక ఎకరా పొలానికి అవసరమవుతాయి. యంత్రం ద్వారా రోజుకు రెండు నుంచి ఆరు ఎకరాల వరి నాట్లు వేయవచ్చు. వ్యవసాయ కూలీల ఖర్చు సుమారు నలభై ఐదు శాతం వరకు తగ్గించవచ్చు. యంత్రం ధర రెండు లక్షల డెబ్బై ఐదు వేల నుండి పద్దెనిమిది లక్షల వరకు ఉంటుంది. ఒక గ్రామంలో ఒకటి లేదా రెండు యంత్రాలను సామూహికంగా వాడుకోవటం ద్వారా ఖర్చు తగ్గించుకోవచ్చు.